అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక్క మగాడు మనగాడు మన అమరన్న గారిని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఎందుకంటే గతంలో
గంటావూరు కాలనీ ప్రాంతాలకు విచ్చేసిన సందర్భంలో ఇక్కడ సమావేశమైనటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మన పట్టణానికి సంబంధించి, గంటా ఊరుకు సంబంధించి రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయబోతున్నా. గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యంగా ఈ గంటా ఊరు కాలనీ ప్రాంతంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్పించి ఈరోజు ఏ మాత్రం కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు లేవు. గతంలోనే మీకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రిక్ పోల్స్ కానీ, లైట్లు కానీ, ఈ ప్రాంతంలో మౌలికమైనటువంటి సదుపాయాలు కానీ గత ప్రభుత్వంలోనే అతి తక్కువ కాలంలో కూడా చాలా వరకు పూర్తి చేసి మీకు అందివ్వడం జరిగింది. ఒక ఇరవై రెండు నెలలు మాత్రమే నేను మంత్రిగా పనిచేశా, మీ ప్రతినిధిగా పనిచేశా. ఆ సందర్భంలో ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని కూడా క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రాం కింద దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేసి తీసుకురావడం, ఎన్నికలు రావడం, ఎన్నికలు అయిన తర్వాత ఈ ప్రభుత్వం దానిపైన దృష్టి పెట్టకుండా పోవడం, అవన్నీ కూడా నిలిచిపోయి కుంటుపడినాయని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇప్పుడే కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నటువంటి సోదరులు మాట్లాడారు. ముఖ్యంగా గంటా ఊరు ప్రాంతం చాలా మంది పేదలు ఎవరైతే పలమనేరు పట్టణంలో నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ నివాసం ఉండడానికి గత ప్రభుత్వాలు, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావచ్చు, ఆ రోజు నుంచి చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రాంతం పేదల కోసరం, పేదల ఉండడానికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం గతంలో చాలా చేయడం జరిగింది. అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా కొన్ని శక్తులు ఈ ప్రాంతంలో పేదలను పట్టి పీడించేటువంటి కార్యక్రమం చేస్తా ఉంది ఐదు సంవత్సరాల్లో అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీకు తెలుసు, ఈ ప్రాంతంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైనా ప్రభుత్వ పథకాలు రావాలంటే బెదిరించి భయపెట్టడం, భయపెట్టి ఒక హిట్లర్ లాగా ఈడ నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే ఇక్కడ జరగాల అనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనతో ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఒక మరో కేజీఎఫ్ గా ఈ ప్రాంతాన్ని తయారు చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందా లేదా అని ఆలోచించుకోమంటా ఉన్నా. ఇది ఎప్పుడు మన ప్రాంతంలో లేదు. ముఖ్యంగా అభివృద్ధి పరంగా చూస్తే ఎవరు రాజకీయాలు లేకొచ్చినా, ఎవరు అధికారం లేకొచ్చినా, ఎవరికి మీరు ఓట్లేసినా ఎన్నికల దాకానే రాజకీయం చేసేటువంటి పరిస్థితి గత పలమనేరు నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో, పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు ఆ పరిస్థితి ఈ ప్రాంతంలో ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇక్కడ ఎవరికైనా తెలవని వాళ్ళు కూడా అందరినీ పీడిస్తే ఎట్లా?
డినామినేషన్ చేసుకున్నారు నా వాళ్ళ.
అందుకే ఇప్పుడు కరెక్ట్ అయిన సమయం వచ్చింది. ఈ సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. సరైన నిర్ణయం తీసుకొని రేపు జరిగే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా పార్లమెంటుకు నేను పోటీ చేస్తా, దగ్గుమల్లి ప్రసాదరావు గారు పోటీ చేస్తా ఉన్నారు. శాసనసభకు నేను పోటీ చేస్తా ఉన్నా. మా ఇద్దరి గుర్తు సైకిల్ గుర్తు. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు పైన వేసి మంచి మెజారిటీతో గెలిపించండి. ఈ రోజు నేను ఏదైతే మీకు మాట ఇచ్చానో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని వందకు వంద శాతం తిరిగి మార్చి అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని తీసుకుపోతా. ఇది మరో పలమనేరు, మరో కేజీఎఫ్ కాకుండా మరో పలమనేరుగా దీన్ని తీర్చిదిద్దే కార్యక్రమాన్ని అన్ని విధాల తీసుకునే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నా. మొన్ననే కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రోజు మూడు వేల రూపాయలు ఉండే పింఛన్ను రేపు నాలుగు వేలు చేయబోతా ఉన్నాం. ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఏదైతే ఆ నాలుగు వేల రూపాయలు కూడా రేపు అధికారం వచ్చినటువంటి మొదటి పెన్షన్ ఈ మూడు నెలల్లో నెలకు వెయ్యి రూపాయలతో కూడా కలిపి, జనవరి నుంచి నెలకు వెయ్యి రూపాయలతో కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి పెన్షన్ ధరకు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు యాభై సంవత్సరాలు పైబడిన వాళ్లకు పెన్షన్ కు అర్హులుగా నిర్ణయించి తీసుకొని వాళ్లకు కూడా పెన్షన్ వర్తించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. చదువుకునేటువంటి బిడ్డలుంటే అమ్మకు వందనం కార్యక్రమం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు వాళ్ళకు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. అదే విధంగా ఏదైతే ఈ రోజు ఆడబిడ్డలందరూ కూడా మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమాన్ని రేపు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించి ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇది బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క మేనిఫెస్టో. ఏదైతే ఈ సూపర్ సిక్స్ ఉందో ఈ సూపర్ సిక్స్ రేపు సూపర్ హిట్ అయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని రేపు జరగబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. నిన్ననే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మేనిఫెస్టో ఇచ్చాడు. అందరూ చాలా మంది ఎదురు చూశారు. వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా ఏందో పెద్ద ఆటం బాంబు తెస్తాడు, అది పగిలిపోతే పెద్ద జరిగిపోతుంది అనుకున్నాం. ఆయన ఆటం బాంబు తేలేదు, కానీ తుష్టపాస్ ఒకటి తెచ్చి అది తుస్సనేటువంటి కార్యక్రమం జరిగింది. కాబట్టి వాళ్ళ మేనిఫెస్టోలో ఏ కార్యక్రమము ఇచ్చేటువంటి అవకాశం లేదు. రేపు ఖచ్చితంగా అందుకే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయడానికి మేమందరం కూడా తీసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందలు వాళ్ళకు వచ్చేటువంటి కార్యక్రమం రాబోతా ఉంది. చదువుకున్నటువంటి యువకులందరికీ కూడా మనకు ఏదైతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. మొట్టమొదటి చంద్రబాబు నాయుడు అయినటువంటి ముఖ్యమంత్రిగా మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే సంతకం చేయబోతా ఉన్నాడు. రెండు లక్షల ఉద్యోగాలు మేము ఖచ్చితంగా తీసుకురాబోతా ఉన్నాం. ఇదేదో జగన్ రెడ్డి చెప్పినట్లు కాదు, మాకు తక్కువ అవకాశం ఇచ్చినప్పుడు నాలుగు రోడ్లలో కానీ పలమనేరులో కానీ ఆ రోజు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చాం. రేపు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతా ఉన్నారు. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి మన పలమనేరు నియోజకవర్గ పరిధిలో ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ తీసుకురా తీసుకొస్తాం. ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా యువకుల యొక్క వృత్తి నైపుణ్యాన్ని పెంచి ఈ ప్రాంతంలో ఏది అవసరమో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ఇండస్ట్రీస్ కు, ఆ యొక్క ఇన్స్టిట్యూషన్స్ కు వాళ్ళని సప్లై చేయడానికి ఆ కార్యక్రమాన్ని కూడా రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఖచ్చితంగా రేపు అమలు చేసి ఇక్కడ ఉన్నటువంటి పలమనేరు పట్టణంలో మీ అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకుంటామని చెప్పి
వాలంటీర్ వాలంటీర్కి నా పదివేలు.
తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకొక కార్యక్రమం పట్టణంలో గతంలో వాలంటీర్లు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పని చేస్తారనేటువంటి అపోహ ఉండేది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ప్యారలైజ్ అయ్యింది. ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు కానీ, రాష్ట్రం ఉన్నటువంటి వాలంటీర్లు కానీ, ఇది ఒక మంచి కార్యక్రమం. రేపు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రేపు నేను ముఖ్యమంత్రి అయినా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తా, ఐదు వేల రూపాయలు ఇచ్చే జీతం ఒకేసారి పదివేలు చేస్తానని ప్రకటించారు. దాన్ని తట్టుకోలేక ఈరోజు ఈ ప్రభుత్వంలో వాలంటీర్లు బలవంతంగా రాజీనామా చేసే కార్యక్రమాన్ని, రాజీనామా పెట్టమని ఒత్తిడి తీసే కార్యక్రమాన్ని నిన్ననే పట్టణంలో అమ్మాయిలు, మహిళలు వాళ్ళ ఉంటే వాళ్ళ ఇండ్ల వద్దకెళ్ళి వాళ్ళ ఇంట్లో బెదిరించి భయపెడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈరోజు కేసు ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే వాలంటీర్లు కూడా ఎంత తిరగబడుతున్నారో అనేది ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందుకే ఏ వాలంటీరు భయపడాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. రేపు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కొనసాగిస్తాం. రేపు ఖచ్చితంగా మీకు కావలసినటువంటి అన్ని కార్యక్రమాలు అందిస్తాం. మిమ్మల్ని గౌరవంగా చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. కాబట్టి ఎవరు బెదిరింపులకు భయపడాలకు భయపడొద్దండి. ఆ టైం అయిపోయింది. ఇంకొక పది రోజులు మాత్రమే ఈ ప్రభుత్వానికి, ఈ అపధర్మ ప్రభుత్వానికి అవకాశం ఉంది. మే పదమూడున ఈ పోలింగ్ బాక్సుల్లో పూర్తిగా కూడా వాళ్ళ లోపలికి వెళ్ళిపోతారు. ఏదైతే మనం ఓటు రూపంలో వాళ్ళని కింద బండ పెడతాం. రేపు జూన్ నాలుగవ తేదీ ఖచ్చితంగా కూడా రిజల్ట్ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. దాన్ని ఎవరైతే ఈ రోజు ఇవన్నీ చేశారో వాళ్ళ ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా అమలు చేయబోతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవరు దయచేసి భయపడద్దండి. నేను ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇక్కడకు అందరూ రాలేకపోయినా మీ బంధువులు, స్నేహితులకు మీరందరూ కూడా ఈ రోజు నేనేం చెప్పాను, అక్కడ మహిళా సోదరీమణులు ఉన్నారు, మీకు అందరికి కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. మీరు కూడా అందరికీ చెప్పండి, ఖచ్చితంగా మీ బంధువులకు, స్నేహితులకు రేపు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, ఖచ్చితంగా తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారికి అవకాశం కల్పించండి. ఈ పదిహేను పది రోజులు దయచేసి మా కోసం పనిచేయండి. రేపు ఐదు సంవత్సరాలు నేను మీకోసం ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదే విధంగా రేపు ఎన్నికల్లో అదే విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను కూడా రద్దు చేయబోతా ఉన్నాం. ఈ రోజు ఏ పట్టాదారుకు కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ లేకుండా ఇచ్చే పరిస్థితి లేదు. ఈ ఐదేళ్లుండే ముఖ్యమంత్రికి పర్మనెంట్ గా ఉండే మన ఆస్తికి ఆయన బొమ్మ ఎందుకు వేయాలనో మనకు అర్థం కావడంలో, మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తికి ఆయన బొమ్మ వేసుకునేటువంటి దౌర్భాగ్యం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి దాన్ని కూడా తీసివేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఖచ్చితంగా రేపు మీ ఓటు సైకిల్కి వేస్తే ఖచ్చితంగా వీటినన్నింటినీ కూడా, అందుకే ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ నే రద్దు చేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ రిజిస్టర్ డాక్యుమెంట్స్ కూడా మనకు వచ్చే పరిస్థితి లేదు. మనకు డూప్లికేట్ డాక్యుమెంట్సే మనకి ఇస్తా ఉన్నారు, దానికి వాల్యూ లేదు. అందుకే అవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పులన్నీ కూడా సరిచేసే కార్యక్రమాన్ని రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక కార్యక్రమం ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఒక శక్తి, ఆ శక్తి ఏ దాన్ని పూర్తిగా కూడా ఇంటికి పంపించాలా. అందుకే నేను ఒక మాట చెప్తా ఉన్నా, ఈ రోజు ఏదైతే ఈ ప్రాంతంలో మీకు అన్యాయం చేసేటువంటి వ్యక్తులను ఖచ్చితంగా ఇంటికి పంపించాలా. అందుకే గంటా ఊర్ బచావో, గంటా ఊర్ బచావో, గంటా ఊర్ బచావో, బస్ ఇదే కార్యక్రమం రేపు ఖచ్చితంగా జూన్ నాలుగు తర్వాత గంటా ఊర్.